మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే, welcome to Mahathi Bhakti. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు ఇలా అన్నిటిలో పట్టు ఉన్న thanushka గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అంటే చాలామంది ఆరోగ్య సమస్యలు నిరంతరంగా వస్తూనే ఉంటాయి. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా మీకు ఏం లేదంటారు, టెస్ట్లో ఏం లేదంటారు. అయినా కూడా వీళ్ళని నీరసంగా అసలు లేవలేని పరిస్థితిలో ఉంటూ ఉంటారు.
అవును.
ఇది ఎట్లా అసలు జాతకరీత్యా ఇలా జరుగుతుందా? ఒకవేళ ఇలా జరిగితే దీనికి రెమెడీస్ ఏముంటాయి?
ఓకే, ఇప్పుడు ఆరోగ్యం అనేటప్పుడు దానికి కారకుడు చంద్రుడు గ్రహాల్లో. ఇంకొకటి ఏంటంటే లగ్నానికి 6th house అంటే మనకు ఆరోగ్యం సంబంధించిన గ్రహ స్థానం, అది స్థాన బలం.
ఓకే.
ఎప్పుడైనా కానీ గ్రహం ఒకటి ఉంటుంది, గ్రహ బలం ఒకటి, స్థాన బలం ఒకటి. ఆ గ్రహం వచ్చి చంద్రుడు అనేటప్పుడు చంద్రుడు ఒకవేళ జాతకంలో నీచమై ఉంటానో, లేకపోతే చంద్రుడు వచ్చి కర్కాటక రాశికి అధిపతి అవుతాడు. ఆ కర్కాటక రాశిలో మాంది గ్రహం ఒకటి ఉంటుంది. దాన్ని తమిళ్లో కులిగని చెప్తారు, మనం వచ్చి కేరళలో వచ్చి మాంది అని చెప్తాం.
మాంది.
మాందిని ఒక గ్రహం. ఈ 9 గ్రహాలు కాకుండా మాంది గ్రహం సెపరేట్గా ఉంటుంది.
సపరేట్
ఆ మాంది గ్రహం వచ్చి అక్కడ వాళ్ళకి కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఎప్పుడు ఆరోగ్య సమస్యలు ఉంటానే ఉంటుంది. ఒకవేళ వాళ్ళు పుట్టినప్పుడే చంద్ర నక్షత్రంలో పుట్టారనుకోండి, వాళ్ళు పుట్టినప్పట్లోంచి ఆరోగ్య సమస్యలతోనే ఉంటారు. అసలు చిన్నప్పట్లోంచే ఆరోగ్యం బాగాలేదనేది అది ఒక జాతక రీతిగా. సపోజ్ వాళ్ళకి 6th lord చెప్పాము చూడండి, 6th house. ఇప్పుడు సపోజ్ మనం వచ్చి మిథున లగ్నంలో పుట్టారు, 6th house జాతక రీతిగా కుజుడు హౌస్ అనమాట, వృశ్చిక రాశి. సో అప్పుడు ఏంటంటే మిథునానికి 6th house అనేటప్పుడు ఆరోగ్యం సంబంధించిన గ్రహం అక్కడ కుజుడు అవుతాడు. బట్ ఆ కుజుడు అనేటప్పుడు ఏమవుతుందంటే పర్టికులర్గా కొన్ని దశలో ఆయన శత్రువు అవుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బుధ దశ జరుగుతుంది, వాళ్ళకి కుజుడు మరీ ఏమవుతుందంటే 17 సంవత్సరాలు ఉంటుంది బుధ దశ. బట్ ఆరోగ్య సమస్యలు అప్పట్లోంచి మరీ ఎక్కువ విపరీతంగా అయిపోతుంది. చాలా బాగున్నారు ఇన్ని సంవత్సరాలుగా, ఇప్పుడు ఎందుకు ఇట్లా వచ్చింది అంటే అప్పుడు ఆరోగ్యం ఎంత మంచిగా ఉన్నా, మంచి హెల్తీ ఫుడ్ తిన్నా, అసలు ఎంత మెయింటైన్ చేసినా, అసలు చెప్పాలంటే ఎంత కరెక్ట్ మెయింటైన్ చేసినా ఎట్లా ఉన్నప్పుడు కూడా ఆరోగ్య సమస్యలు వస్తుంది.
సడన్గా.
బట్ ఇంత మంచిగా యాక్టివ్గా బాగున్న వాళ్ళు ఆ దశ రీతిగా చేంజ్ అవుతుంది. సో అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి శరీరం సంబంధించిన గ్రహం చంద్రుడు నెగిటివ్ అయిపోతాను, లేకపోతే 6th house ఆరోగ్యం సంబంధించిన గ్రహం శత్రువు అవుతాను ఆ దశ రీతిగా, అప్పుడు వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వస్తుంది. సరే, ఇప్పుడు మనం కొన్ని విషయాలు ఏం చేస్తామంటే జాతకం చూస్తారు, ఓకే వాళ్ళు ఏదో పూజలు ఫాలో అవుతారు, వాళ్ళకి ఒకవేళ దీనికి సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు సరి అయిపోతుంది. ఒక్కవేళ వాళ్ళకి అదే మాంది గ్రహము 6th హౌస్లో ఉంది, మిథున లగ్నంలో పుట్టారు, 6thలో మాంది ఉంది అనేటప్పుడు ఏమవుతుందంటే ఆ మాందికి సంబంధించిన అంతర్దశను లేదా మాంది సంబంధించిన దశ వచ్చినప్పుడు ఏ గ్రహాలు పూజ చేసినా వాళ్ళకి రిజల్ట్ ఉండదు. మాంది గ్రహానికి దా చేయాలి.
సో ఇది చాలా మందులకి తెలియదు.
తెలీదు.
ఎందుకంటే పూజలు చేసి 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 అలసిపోయి ఏమవుతుందంటే జ్యోతిష్యం మీదనే నమ్మకం పోయేసింది జనులకి. సో అప్పుడు తప్పకుండా ఆ మాంది గ్రహానికి, ఎందుకంటే మాంది అంటే ఇప్పుడు వాళ్ళ జాతకంలో లగ్నంలో ఉంటానే ఆరోగ్య సమస్యలు, తర్వాత వాళ్ళకి ఆరో స్థానంలో ఉంటానే ఆరోగ్య సమస్యలు, లేదా చంద్రుడు హౌస్లో అంటే కర్కాటకంలో మాంది గ్రహం ఉంటేనే ఆరోగ్య సమస్యలు అనేది వస్తుంది. సో దీని ఎంత మనం సరి చేసుకోవాలి అంటే ఫస్ట్ వాళ్ళ జాతక చక్రం ఫుల్ అనలైజ్ చేయాలి. తర్వాత వాళ్ళకి నడుస్తున్న దశ, సరే దశ బాగుంది, అన్నీ మంచిగా ఉంది, గోచర రీతిగా శని బాగలేకపోతే జన్మ శని వచ్చినప్పుడు ఆరోగ్య సమస్యలు వస్తుంది, అష్టమ శని వచ్చినప్పుడు వస్తుంది.
ఓకే.
సో ఇక్కడ ఏమవుతుందంటే గోచారం అనేది వేరు, వాళ్ళకి నడుస్తున్న దశ అనేది వేరు. ఇది రెండునే చూస్తేనే వాళ్ళకి సరి చేయవచ్చు ఆరోగ్య విషయంలో. చాలా మందిలో ఏం చేస్తారు, రాశి ఫలాలు చెప్తూ వెళ్తూ ఉంటాం కదా. వన్లీ ఇప్పుడు మీది మీన రాశిలో ఉన్నాడు శని, మీన రాశికే బాగలేదు, కుంభరాశికి బాగలేదు, మేషరాశికి మంచిగా లేదు, ఇవన్నీ ఎల్ల శని జరుగుతుందని. సరే వీళ్ళకి ఒకవేళ ఈ మూడు రాశులే లేదు కానీ ఆరోగ్యం బాగాలేదు, ఎందుకు అంటే దశ రీతిగా.
ఓకే.
అప్పుడు మనం ఏం చేయాలి అంటే జాతకం ఫుల్ అనలైజ్ చేస్తుందా, ఈ రాశి ఫలాలు కూడా వాళ్ళకి ఫలితం ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే జాతకం వాళ్ళు చూసినప్పుడు చాలా మంది మిథున రాశిలో పుట్టి ఉంటారు, బట్ వాళ్ళకి కూడా ఆరోగ్యం బాగాలేదు కదా, ఎల్ల శని లేదు కదా. కామన్గా చెప్పేటప్పుడు మనం చెప్తున్నాం ఈ రాశికి ఇలా ఉంది, ఈ రాశికి, బట్ రాశి ఫలాలు అనేది ఒక్కటే చూడకూడదు, దశారీతిగా చూస్తే దానికి కరెక్ట్ అయిన సొల్యూషన్ దొరుకుతుంది.
ఓకే.
అప్పుడు వాళ్ళకి అంటే ఖచ్చితంగా రెమెడీ ఇవ్వచ్చు. సో వీళ్ళకి దీని వల్లదా సమస్యలు అని చెప్పవచ్చు.
అంటే రాసులు అనేవి నెల నెల రాస్తూ ఉంటారు కదా మేడం, అది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది?
అవును. అంటే ఇప్పుడు చెప్తారు, ఈ రోజు నువ్వు వెళ్తే ఇవాళ ఫుల్ నీకు అన్ని లక్కీగా మంచిగా ఉంటుంది, కానీ అలా ఉంటుందా?
అవును. <laughs> ఉంటుందా? లేదు.
లేదు కదా అసలు. ఎందుకంటే నేను ఎవరిని తప్పు అనట్లేదు, కానీ నిజంగా అట్లా చాలా మందిలో ఒకవేళ నాకు ఇట్లా రాసిండు కదా అసలు ఈ రోజు చెప్పారు కదా రాశి ఫలాలు రోజు చూసుకుంటారు.
చూసుకుంటారు,
కానీ రోజు చూస్తున్నారు చూస్తున్నారు అలానే జరుగుతుందా? లేదు ఎందుకు జరగట్లేదు అంటే ఇప్పుడు మరి రాశి ఫలాలు ఎందుకు పెట్టారు, అది కూడా ఒక మాట వస్తుంది.
లేదు.
యాక్చువల్గా రాశి ఫలాలు అనేటప్పుడు షట్ఫలం ఒకటి ఉంటుందండి. మనం వచ్చి ఏం చేస్తారంటే ఆ పూట ఏం జరగబోతుంది అనేది కూడా ఆ కాలంలో రాసి పెట్టారు. దాన్ని చెప్పేవాళ్ళు చాలా పెద్ద విషయం అసలు. ఇప్పట్లో అట్లాంటిది చూడట్లేదు, చూడడం కష్టం.
ఓకే.
అంటే అప్పట్లో ఏమవుతుందంటే అంటే మనం శివుడి దగ్గర ఏమవుతుంది, అందరూ ఇట్లా రాజులంతా వచ్చి ఉంటారు. ఇప్పుడు ఇంద్రుడంతా వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ సభలో కూడా ఏం చేస్తారంటే అసలు అమ్మవారు వచ్చేదానికి ఆలస్యం అయిపోతుంది, అందరూ వచ్చి కూర్చున్నారు, శక్తి ఎక్కడ, అమ్మవారు లేదు బయట ఉన్నారు కదా, అమ్మ ఇంకా రాలేదని అంటే అప్పుడు జాతకం చూస్తాడు అక్కడ. ఆయన ఒక ఋషి జాతకం చూసినప్పుడు అమ్మవారు స్నానం చేస్తుందని అందరు ముందుగా అట్లా చెప్పేస్తున్నాడు.
అమ్మవారు వచ్చి శాపం ఇచ్చేస్తుంది. అసలు షట్ఫలితం అనేది లేకుండా అయిపోయింది అప్పట్లోంచి. ఇప్పుడు ఏం చేస్తున్నారనేది కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు ఆ కాలంలో.
ఆ కాలంలో.
ఇప్పుడు అట్లా లేవు.
అమ్మవారు స్నానం చేయడం అనేది సభలోకి రావడం వల్ల చాలా తప్పు.
అది తప్పు కదా, అమ్మవారిని గురించి తప్పుగా అనేట్టుగా ఆ మాట వచ్చిన దానివల్ల అప్పట్లోంచి ఏమైతుందంటే అప్పటికప్పుడు ఆ టైంకి జరిగేదంతా చెప్పలేకుండా పోయారు.
ముందుగా జరిగే విషయాల్ని చెప్పలేరు.
అది ఒక శాపం లాగానే ఉండిపోయింది.
ఓకే.
అందుకే మనం రాశి ఫలాలు, నేను ఇంతవరకు రాశి ఫలాలు చెప్పింది లేదు. అంటే రాశి ఫలాలు అంటే ఎట్లా చెప్తాను, జనరల్గా రాశి ఈ రాశికి నడుస్తుంది, కానీ దాంతో పాటు జాతక చక్రం చూడాలని చెప్తూ వస్తాను. అయితే రాశి ఫలాలు ఏళ్ళనా శనికి ఇట్లా ఇప్పుడు మీన రాశికి ఉంది, కుంభరాశికి ఉంది, మేషరాశికి ఉంది అని అదెంత చెప్తాను. అంటే దిన ఫలాలు చెప్పలేదు నేను.
ఓకే.
దిన అంటే రోజు వస్తుంది కదా వార ఫలాలు, అది చెప్పలేదు నేను.
వార ఫలాలు, దిన ఫలాలు.
అది రాశి చక్రం చూసి ఏళ్ళనా శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, గోచర రీతిగా రాహుకేతులు, వీళ్ళంతా ఏంటంటే ఇయర్లీ ప్లానెట్స్ చెప్తాం. ఇప్పుడు 1.5 సంవత్సరానికి ఒక్కసారి రాహుకేతులు మారుతూ ఉంటారు, 2.5 సంవత్సరానికి ఒక్కసారి శని మారుతూ ఉంటాడు. ఏళ్ళ శనిని చెప్తాం, కానీ రాశికి ముందుగా రాశిలో రాశి తర్వాత, సో అది 7.5 సంవత్సరాల లెక్క.
అవును.
సో దానివల్ల అది తప్పకుండా చెప్పాలి మనం.
ఓకే.
కానీ మనం చెప్తున్నది ఏంటంటే దిన ఫలాలు అనేటప్పుడు అంత కరెక్ట్గా ఉండదు, అంతే. చెప్పేవాళ్ళు చెప్పొచ్చు, అది వాళ్ళ ఇష్టం.
చెప్పొచ్చు. అదే, చాలా మంచి విషయాలు చెప్పారు. నమస్తే.
నమస్తే అమ్మా.